ఎవరైతే గేమ్స్లో బాగా పార్టిసిపేట్ చేస్తారో, ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళు అన్ని రంగాల్లో దూసుకెళ్ళేది పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఈవేళ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ గేమ్స్ గురించి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా ఈవేళ స్పోర్ట్స్ కోటా నుంచి ఉద్యోగాలను కలిపి రెండు శాతాన్ని నుంచి నాలుగు శాతాన్ని పెంచడం జరిగింది. అంటే స్పోర్ట్స్ని ప్రోత్సహించాలి, గేమ్స్ని ప్రోత్సహించాలి అనే ఆలోచనతో, అలాగే నిజ జీవితంలో కలిపి మనకి ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్యల్ని తట్టుకొని నిలబడే శక్తి ఒక స్పోర్ట్స్ మ్యాన్కే ఉంటుంది. కాబట్టి గెలుపు ఓటముల్ని సమానంగా చూసే వ్యక్తే స్పోర్ట్స్ మ్యాన్. అందువల్లే చిన్నప్పటి నుంచే ఈ ఆటల్లో మీ తాలూకా ప్రాముఖ్యతని వెలికి తీసి మీకు ముందుకు నడిపించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టారు.